దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి అని చెప్పి వాక్యం సెలవిచ్చి ఉన్నది కదా. అదే రీతిగా ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడతావో, నీ కుటుంబము కూడా, నీ సంఘం కూడా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపబడుతుందో, ఆ తర్వాత జరిగే కార్యాలు చూడండి. వాక్యం సెలవిస్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడిన తర్వాత జరిగేటటువంటి కార్యములో దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. పరిశుద్ధాత్మ ఎక్కువగా మిమ్మల్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. మీలో ఏ తప్పు ఉండకుండా, ఏ లోటు ఉండకుండా, ఏ లోపము అనేది మచ్చైనను, డాగైనను, కలంకమైనను మీలో మరి ఏది ఉండకుండా మరి ఎక్కువగా పరిశుద్ధాత్మ మిమ్మల్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ కార్యము ఆ రీతిగా మీ జీవితంలో జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ వచనము నుండి మనం చదువుకున్నట్లయితే, అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, యేసు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా శిష్యులతో మాట్లాడి వారిని వారిపైన పరిశుద్ధాత్మని ఊది వారిని ఊరిలోనికి పంపుతూ ఉన్నాడు. పంపినప్పుడు వారి జీవితంలో జరిగిన కార్యాలు దేవుని బిడ్డలారా గొప్పవిగా ఉంటూ ఉన్నాయి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 20వ అధ్యాయము 22వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి, పరిశుద్ధాత్మను పొందుడి అని చెప్పేసి అని వారి మీద ఆయన ఊదగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. పరిశుద్ధాత్మ మరి ఎక్కువగా వారిని శుద్ధి చేస్తూ ఉన్నది. ఎంత గొప్ప కార్యము! పరిశుద్ధాత్మ వారిని ఎక్కువగా శుద్ధి చేయడమే కాకుండా పరిశుద్ధాత్మ వారికి ధైర్యాన్ని ఇచ్చింది. పరిశుద్ధాత్మ వారిని సువార్తను ప్రకటించేదిగా చేసింది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయము 7వ వచనము నుండి మనం కొన్ని వచనాలు చూసుకున్నట్లయితే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత జరిగే కార్యాలు. పరిశుద్ధాత్మ పరలోక రాజ్యం సమీపించినదని ప్రకటించుడని చెప్తుంది. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత దేవుడు ఎప్పుడైతే వారి మీద ఊదగా పరిశుద్ధాత్మను పొందుకున్నారో వారి జీవితంలో కలిగినటువంటి కార్యాలు ఇవి. దేవుని బిడ్డలారా, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. దేవుని కార్యము జరుగుతుంది ఇక్కడ. పరిశుద్ధాత్మ డబ్బులు తీసుకొని ఇచ్చేది కాదు, పరిశుద్ధాత్మ డబ్బులు తీసుకొని చేసేది కాదు. దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, నేను మీ మీద ఊదగా మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నారు. నేను మీ మీద ఊదగా మీరు ఎప్పుడైతే పరిశుద్ధాత్మని నింపబడి ఉన్నారో పరిశుద్ధాత్మ చేత, నేను మీకు అది ఉచితముగా ఇచ్చి ఉన్నాను కనుక మీరు కూడా అనేక జనాంగములోనికి వెళ్ళుచు వారికి మీరు ఉచితముగా చేయుడి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజులలో డబ్బులు తీసుకొని పరిశుద్ధాత్మ కార్యాన్ని అమ్ముచున్నారు, పరిశుద్ధాత్మ కార్యాన్ని వ్యాపారంగా చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ, ఉచితముగా పొందిరి గనక ఉచితముగా చేయుడి, సువార్తని పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి, అంత్య దినాలలో రోగులను స్వస్థపరచుడి, నానా విధములైనటువంటి వేదనల చేత బాధల చేత బాధపడుతున్నటువంటి వారికి మీరు విడుదల దయచేయండి. అదండి పరిశుద్ధాత్మ కార్యము. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు, నీ ద్వారా దేవుని కార్యం జరిగించుకుంటాడు. పరిశుద్ధాత్మ పొందుకున్నామనే భ్రమలో నీవు ఉన్నావు కావచ్చు, కానీ పరిశుద్ధాత్మతో నీవు నింపబడ్డప్పుడు నీ జీవితంలో ఇలాంటి కార్యాలు జరిగినప్పుడే అది నిజమైనటువంటి పరిశుద్ధాత్మ కార్యము. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మత్తయి సువార్త 10వ అధ్యాయము 19వ వచనము నుండి మనం చూసినట్లయితే, వారు మిమ్మును అప్పగించినప్పుడు ఎలాగు మాట్లాడుదుము, ఏమి చేద్దామని చింతింపకుడి, మీరు ఏమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. దేవుని బిడ్డలారా, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడుచున్న వారు మీరు కారు. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, ఎక్కడికి వెళ్ళాలో పరిశుద్ధాత్మ మీలో నుండి మీతో మాట్లాడుతుంది. మీ ముందున్నటువంటి వారికి సమాధానము చెప్పుతూ ఉంది. అటువంటి అద్భుతమైన కార్యము దేవుడు జరిగించుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా జరిగేటటువంటి కార్యాలు ఇవి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబములో, నీ సంఘములో జరుగుతాయో, ఈ అంత్య దినాలలో అద్భుత రీతిగా దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో వాడుకోబోతూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, దేవుని యొక్క వాక్యంలో ఉంటున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 10వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ఇవి ఆత్మతో నింపబడిన తర్వాత పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత నీ జీవితంలో జరిగేటటువంటి నానా విధములైనటువంటి కార్యాలు దేవుని బిడ్డలారా, జ్ఞాన వివేచనము కూడా నీకు ఇవ్వబడుతుంది. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, అపోస్తుల కార్యములు 5వ అధ్యాయములో 3వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? ఎంత చక్కని మాట! అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు, దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు వివేచన నీకు ఇస్తాడు. నీ ఎదుట ఉన్నవారు ఎవరు, ఎలాంటి ఉద్దేశంతో వచ్చారు, ఎలాంటి మాటలు నీ దగ్గర మాట్లాడుతున్నారు అనేటటువంటి వివేచన నీకు ఇచ్చినప్పుడు నీవు వారు చేసేటటువంటి క్రియలు, వారు మాట్లాడేటటువంటి మాటల్ని నువ్వు గ్రహించి దేవుని బిడ్డల వారిని గద్దిస్తావు. అలాంటి కార్యములు మీ జీవితంలో, మీ సంఘములో ఈ రీతిగా జరుగునుగాక. ఆమేన్.